ఇక గోదావరమ్మకు నిండుకుండల ప్రాజెక్టులు అంటూ కూడా చూడొచ్చు. గోదావరమ్మకు ప్రమాణాలు, నిండుకుండల ప్రాజెక్టులు, కాళేశ్వరం నుంచి మేడిగడ్డ వరకు ఉద్వేగభరిత ప్రయాణం అంటూ కూడా మరో అంశాన్ని చూడొచ్చు. ఇక దాంతోపాటు 50,000 మందితో రైతులతో వస్తాం, కన్నపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేస్తాం, ఆగస్టు 2 వరకు డెడ్ లైన్ పెట్టిండు. పూర్తి స్థాయిలో రాజకీయ కక్షలు మానండి, ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుంది, రైతులకు మేలు చేయండి, ఎన్నికల ముందే రాజకీయాల అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా నిన్న కేటీఆర్ చేసిన యాత్ర పూర్తి స్థాయిలో కూడా సక్సెస్ అయింది అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దేవుడా కాంగ్రెస్ వాళ్ళను మనసు మార్చు అంటూ కూడా దండం పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మోటార్లను రన్ చేస్తే కరెంటు బిల్లులు పెరుగుతుంది, ఎల్లంపల్లి నుండి పంపింగ్ చేస్తాం, మేడిగడ్డపై మంత్రి ఉత్తమ్ కామెంట్స్. ఇగో నిన్న ఈ ప్రెస్ మీట్ విన్నా నేను, అందుకే చెప్పిన మోటార్లు ఎత్తే కరెంటు బిల్లు వస్తుందట, ఇక దానికి సంబంధించి వీళ్ళు చెప్తారు. ఇక ఏమనాలి వీళ్ళను? అరే ఇంట్లో కరెంటు బిల్లు వస్తుందని మొత్తం తెలంగాణ పొద్దాక కరెంటును బంద్ చేసి పంటరు అయింది, ఉంటారు అయింది. కరెంటు బిల్లు వస్తుందని నా తానం చేయకుంటూ ఉంటారు అయింది. ఇక ఇట్లా తయారైనాక ఏం చేద్దాం వీళ్ళకు? కాంగ్రెస్ వల్ల ముచ్చటెట్లుంటుంది అంటే నీళ్లు తాగితే టాయిలెట్ వస్తే తాకుంటుందాం అన్నట్టున్నది వీళ్ళ కథ. ఇక అట్లన్నా ఉండరు మరి, కానీ మా బతుకులు ఎందుకు ఆగని చెప్తారు అంటున్నా నేను.